చిగురు శ్రీనివాస్, యశోద మలక్పేట ద్వారా రిప్రజెంటేషన్ ప్రతినిధిగా వచ్చానండి. ఈ రోజు ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం ఏంటంటే, నలభై ఆరు సంవత్సరాల ఒక మహిళకి బ్రెయిన్ ఎన్యూరిజం ద్వారా జరిగిన చికిత్స గురించి, ఎందుకంటే పేషెంట్ వాళ్ళు కన్సెంట్ ఇవ్వడానికి రెడీగా లేరండి. దాని కొరకు మీకు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయాలు మేము వివరాలని మేము గోప్యంగా ఉంచాము. ఎవరైనా కావాలంటే మనం హాస్పిటల్కి వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకి అన్ని డీటెయిల్స్ చూపెట్టడం జరుగుతుందండి. వాళ్ళ కన్సెంట్ లేకుండా పేషెంట్ గురించి డీటెయిల్స్ ఇవ్వద్దు కాబట్టి ఆ పేషెంట్ సంబంధించిన జరిగిన వాళ్ళకి అంటే వాళ్ళకి వచ్చిన వ్యాధి, దానికి సంబంధించిన చికిత్స గురించి ఈ రోజు ఇక్కడ ఖమ్మంలో మనం కలవడానికి ముఖ్య కారణం అండి. నేను డాక్టర్ భరత్ కుమార్ గారు, మా సీనియర్ కన్సల్టెంట్ న్యూరోఫిజిషియన్ అండి, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
అది రీజనబుల్ సార్. వాళ్ళే నాకు
I can- I can- I can speak out. చికిత్స గురించి, వ్యాధి గురించి, దాని గురించి డాక్టర్ భరత్ కుమార్ గారు ముందుగా దాన్ని మీకు అందరికీ చెప్తారండి, ఏం జరిగింది, ఎలా జరిగిందని. దానికి ముందు ఏంటంటే యశోద మలక్ దాని గురించి ఒక one minute I want to explain అండి. అన్ని రకాలకు సంబంధించిన చికిత్సలు జరుగుతున్నాయండి. అలాగే కాకుండా మీకు వెస్ట్ ఈస్టర్న్ హైదరాబాద్ లో మలక్పేటలో, అంటే మీరు ఖమ్మం నుంచి వచ్చేటప్పుడుగా ముందుగా వచ్చే కార్పొరేట్ హాస్పిటల్ యశోద మలక్పేట అండి. ఇప్పుడు అన్ని విధాలుగా అప్గ్రేడ్ చేసాం. మా యాజమాన్యంకి అందరికీ మేము కృతజ్ఞతలు చెప్తామండి. ఎందుకంటే కావాల్సిన ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ కానివ్వండి, పరికరాలు కానివ్వండి, మీకు ఏ టైంలో అంటే వృ- ఎలాగైతే అవసరాలు వస్తున్నాయో, ఎలాగైతే అప్డేట్ అవుతున్నాయో ఆ విధంగా యశోద మలక్పేటని వాళ్ళు తీర్చిదిద్దారండి. అన్ని సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నామండి. దీనికి సంబంధించిన మహిళా పేషెంట్ గురించి డాక్టర్ భరత్ కుమార్ గారు మాట్లాడతారండి.